అపామార్గం అంటే ఉత్తరేణి, అపామార్గ పత్రము. అపామార్గ అంటే అర్థం ఏంటంటే ఇది శరీరంలో మార్గం లేని చోట కూడా వెళ్ళి పనిచేస్తాడు. శరీరంలో మూల మూలలోకి వెళ్ళిపోయి ప్రతి సెల్ మీద పనిచేసేయగలదు, అంత అద్భుతంగా పనిచేస్తుంది. అపామార్గ పత్రం అంటారు. చిగుళ్ళు వాచి, దంతాలు చిగుళ్ళు వాచి పళ్ళు కదిలిపోతాయి అనుకోండి, ఇప్పుడైతే తీసేస్తాం, కొత్త పన్ను కట్టేస్తాం, లేకపోతే రూట్ కెనాల్ ట్రీట్మెంట్ చేద్దాం, ఇలాంటివి చెప్తారు. మరి అప్పట్లో లేదు, అంత సైన్స్ లేదు కదా. మరి వాళ్ళకి పళ్ళు ఆ చిగుళ్ళు వాపు రాలేదంటారా? వాళ్ళు కదిలిపోలేదంటారా? వాళ్ళు ఏం ఊడగొట్టుకున్నారా? ఏది ఊడగొట్టలేదు, ఏది పీక్కోలేదు, ఉన్నదాన్ని ఇంకా పటిష్టం చేసుకున్నారు. ఈ వేరు ఉంది కదా, ఈ వేరు కట్ చేసి ఈ చివరి మెత్తగా చెదగొట్టి ఎక్కడైతే పన్ను కదిలిందో అక్కడ ఆ రసాన్ని ఆ పంటి కింద పెట్టి ఆ రసాన్ని ఉంచేవారు. ఆ రసం అలా పంటలంతా స్ప్రెడ్ అయ్యి ఆ చిగుళ్ళు ఇన్ఫెక్షన్ పోయి చిగురు వాపు తగ్గిపోయి పన్ను గట్టిగా అయిపోయింది. రక్తశుద్ధి, రక్తం అంటే బ్లడ్ ప్యూరిఫికేషన్, రక్తం వృద్ధి, బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. అలాగే శరీరం సమస్థితిలో ఉంటుందండి. అంటే ఏ వయసుకి ఉన్న హైట్కి ఎంత బాడీ ఉండాలో అంత ఉంచుతుంది అనమాట. ఎక్స్ట్రా ఉంటే తీసేస్తుంది, తక్కువ ఉంటే పెంచుతుంది. శరీర ఆకృతిని బ్యాలెన్స్ చేస్తుందన్నమాట ఈ ఉత్తరేణి తింటే. మామూలుగా ట్రైబ్స్ ఈ ఉత్తరేణి వెన్నులు ఉన్నాయి కదా, ఈ వెన్నుల్లో గింజలు ఉంటాయి. మామూలుగా వెళ్తే ఇలా అంటుకుపోతాయి, గుచ్చుకుంటాయి మనకి, చిన్నగా గుచ్చుకుని ఉండిపోతాయి అవి. ఇవేంటంటే అందులో బియ్యం ఉంటాయి. ఆ గింజల్లో చిన్న గింజలు ఉంటాయి, బియ్యం గింజలు, ఉత్తరేణి బియ్యం అంటారు అట్లని. ఈ వెన్నులో ఈ ఉన్న చిన్న చిన్న దాంట్లో దంచితే విత్తనాలు వస్తాయి. ఆ గింజల్ని పూర్వం ఏదైనా యాత్రలు, కాశీయాత్రలు, ఈ గింజలు ఓ చెంచా గింజలు ఓ గ్లాస్ పాలు కొంచెం బియ్యం వేసి గ్లాస్ పాలు వేసి పాయసం చేసుకుని ఒక గ్లాసు బెల్లం వేసుకుని తాగేసారు అనమాట. తాగేస్తే 15 రోజులు ఆకలేదు, నీరసం రాదు. ఇది కొంచెం కొంచెం అరుగుతూ బాడీ కావాల్సిన శక్తి ఇచ్చేస్తుంటుంది. మిగతాది బాడీలో ఉండే కొవ్వునంతా కరకట్టేసుకుని బాడీ వాడేసుకుంటుంటుంది. 15 రోజులు ఆకలేదు అనమాట. మామూలుగా ఈ గింజల పొడి ఉలవలు, కందులు, శనగలు, మనం కంది పొడి చేసుకుంటాం కదా, మీకు ఆల్రెడీ ఒకసారి ఫార్ములా పెట్టాను వీడియో. ఆ పొడిలా చేసుకుని ఫస్ట్ ముద్దలో ఈ పొడి, నెయ్యి, నువ్వు నూనె ఈ రెండు ముద్ద కలుపుకొని ఫస్ట్ 2 ముద్దలు తినేసి భోజనం చేశారనుకోండి, నెమ్మదిగా మీరు బాడీలో వేస్ట్ ఫ్యాట్ అంతా పోద్ది అనమాట. అంటే ఒక్క రోజులో చిటికలో పోదు, కానీ ఒక సంవత్సరం సంవత్సరం చేస్తే పోద్ది. ఎందుకంటే ఎన్నో సంవత్సరాలు పెరిగిపోయింది లోపల, అయితే ఒక నెలకు 2 నెలలకు ఎలా పోద్ది?
మనకి కామన్ సెన్స్ ఉండాలి కదా. అలా కొంతకాలం చేస్తే పోతాయి. చాలామంది ఇప్పుడు అంటే పిల్లలు వాళ్ళ గుళ్ళు రాకపోయినా సన్నగా ఉంటారు చూడడానికి, వాళ్ళు డైటింగ్ చేస్తుంటారు. ఎందుకు చేస్తున్నామమ్మా అంటే ఒళ్ళు రాకుండా. అలా చేస్తే ఒళ్ళు రాదు కానీ వేరే ప్రాబ్లమ్స్ వస్తాయి. అలాంటి వాళ్ళు ఈ పొడి సంవత్సరానికి ఒకసారి ఓ 20 డేస్ తిన్నారనుకోండి, చక్కగా ఎంత ఉండాలో అంత ఉంటారు అన్నమాట. డైటింగ్లో చేయకూడదు. డైటింగ్ చేసి ఎవరైనా ఒళ్ళు తగ్గిన వాళ్ళు ఉన్నారా శాశ్వతంగా? లేరు కదా. చేసిన చేపు 2 కేజీలు తగ్గితే, మానేస్తే 4 కేజీలు పెరుగుతారు. చెవికి తులసికి సంబంధం ఏంటి? చెవి పోటు వస్తుంది అనుకోండి, తులసి రసం 2 చుక్కలు వేయదు, వేస్తే చెవి పోటు తగ్గిపోతుంది. అదే కాదు, చెవు వినికిడి శక్తి తగ్గిపోయింది అనుకోండి, వారానికి ఒకసారి వేస్తారంటే వినికిడి శక్తి పెరుగుతుంది. చాలామందికి ఈ బ్రెయిన్ నుంచి వచ్చే ఇయర్ నెర్వ్ వీక్ అయ్యి పోయింది, ఇంకా సర్జరీ ఏం పడదు, మిషన్ పెట్టుకోవాలని చెప్తారు. లేదా కొంతమందికి చెవిలో గుయ్యి మన సౌండ్స్ వచ్చేస్తుంటాయి. అలాంటి వాళ్ళు వారానికి ఒకసారి మంచిది, దాన్ని ఎంతవరకు కొంత ఉపయోగించుకోవాలండి. అతిగా చేసామనుకోండి ఉన్నది పోద్ది. ఆ చెవికి తులసాకు పనిచేస్తానని చెప్పి అనుకోండి, వారానికి ఒకసారి అన్నాడు, రోజు చేస్తే ఇంకా వేగి వచ్చేస్తాను అనుకోండి, ఉన్నది పోద్ది. అతి చేయకూడదు. వారానికి ఒకసారి 2 చుక్కలు చెవిలో వేసుకుంటే మీకు ఆ వినికిడి శక్తి పెరుగుతుంది. కొంతమందికి ఇయర్ కన్నంగం పడిపోతుంది. జలుబు దగ్గు కఫం తరచూ ఉండే వాళ్ళకి ఇదంతా ఇన్ఫెక్ట్ అయిపోయి ఇయర్ కూడా హోల్ పడిపోయి చీము కారిపోతుంది. దానికి సర్జరీ చేస్తూ ఉంటారు. వీళ్ళు తులసి రసం 2 చుక్కలు 3 రోజులకు ఒకసారి వేస్తే ఆ పస్సు అంతా పోయి ఆ హోల్ మూసుకుపోద్ది, దానికి సర్జరీ చేయక్కర్లే. దాంతోపాటు చెవిలోకి అదే రసం మిరియం పొడితో లోపలికి వేసుకుంటే లోపల నుంచి బయట నుంచి రెండు తగ్గిపోతాయి. ఈ జలుబు దగ్గు కఫం పూర్తిగా పోతాయి. దాంతోపాటు ఈ చెవి నాడి కారడం, చెవిలో కన్నం, చెవి నొప్పి అన్నీ పోతాయి. అలా తులసిని మనం 100 రకాలుగా వాడుకోవచ్చు, కానీ చెవు పోటుకి అద్భుతంగా పనిచేస్తుంది. కాకపోతే వారానికి ఒకసారి వేసుకోవాలి, అదే గుర్తుంచుకోండి.
భుక్త్వాతు బదరీఫలం అంటే భోజనానంతరం రేగుపండు తింటే పొట్ట రాదు, ఉదర వ్యాధులు రావని చెప్పడం. ఇవి మనకి సంక్రాంతికి వచ్చే రేగుపళ్ళు ఉన్నాయి చూసారా, దేశవాళీ రేగుపళ్ళు, కాశీ రేగుపళ్ళు కాదు ఉన్నాయి. సంక్రాంతి సీజన్లో రేగుపళ్ళు వస్తాయి. ఆ సీజన్లో వచ్చే దేశవాళీ రేగుపళ్ళు రోజుకొకటి భోజనం చేశాక తింటే ఉదర వ్యాధులు రావు, పొట్టకి సంబంధించిన జబ్బులు రావు అండి. అందుకు లంబోదరాయ నమః బదరీపత్రం. అలాగే బదరీపత్రం ఆకు వాసన చూసినా ఉదర వ్యాధులు తగ్గుతాయి.